నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు dhanurmasam ముగ్గు వేస్తూ మార్గశిర లక్ష్మీ వారాల కథను తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో సుశీల అనే ఒక అమ్మాయి ఉండేది. చిన్నతనం నుంచే లక్ష్మీదేవి అంటే ఈ అమ్మాయికి అపారమైన భక్తి. రోజు మట్టితో చేసిన లక్ష్మీదేవి ప్రతిమను పూజిస్తూ ఉండేది. ఈ అమ్మాయికి సవతి తల్లి ఉండేది. ఈమె తన కొడుకును ఆడించమని రోజు సుశీలకు ఇచ్చేది. ఆ పిల్లవాడు ఏడ్చినప్పుడు పెట్టమని ఒక బెల్లం ముక్క కూడా ఇచ్చేది. సుశీల ప్రతిరోజు తన సవతి తమ్ముణ్ణి ఆడిస్తూనే లక్ష్మీదేవి మట్టి విగ్రహానికి దగ్గరలోని పువ్వులు తెచ్చి పూజ చేస్తూ ఉండేది. సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను అమ్మవారికి నివేదన చేసి తన తమ్ముడికి పెట్టి తను నోట్లో వేసుకునేది. ఇలా సుశీల ప్రతిరోజు లక్ష్మీదేవి మట్టి విగ్రహానికి పూజ చేసేది. ఈ పూజా ఫలితం వల్ల ఆ అమ్మాయికి మంచి కుటుంబంలో వివాహం జరిగింది. పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళుతూ సుశీల తాను చిన్నప్పటి నుంచి పూజ చేసుకుంటున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది. ఎప్పుడైతే ఈ అమ్మాయి లక్ష్మీదేవి మట్టి విగ్రహాన్ని తనతో పాటు అత్తవారింటికి తీసుకువెళ్ళిందో అప్పటి నుంచి అత్తవారిల్లు సిరి సంపదలతో తులతూగసాగింది. పుట్టింటి వారు మాత్రం క్రమంగా నిరుపేదలయ్యారు. తన పుట్టింటి సంగతి తెలిసిన సుశీల ఎంతో బాధపడింది. ఎలాగైనా వారి దరిద్రాన్ని పోగొట్టాలనుకుంది. ఒకసారి సుశీల తన తమ్ముణ్ణి ఇంటికి పిలిపించుకుంది. ఒక వెదురు కర్రను తొలిచి దాని నిండా నాణేలు నింపి ఆ కర్రను తమ్ముడికిచ్చి తన తల్లికివ్వమని చెప్పి పంపించింది. ఆ అబ్బాయి చేతిలో కర్రను పట్టుకొని వెళుతూ వెళుతూ ఒక చెరువు దగ్గర నీళ్లు తాగుదామని కర్ర పక్కన పెట్టి నీళ్లు తాగడానికి వెళ్ళాడు. ఆ దారిన వెళుతున్న వాళ్ళెవరో ఆ కర్ర బావుందని పట్టుకొని వెళ్ళిపోయారు. కర్రే కదా పోయిందని ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి తన పుట్టింటి వారి పరిస్థితి ఏమాత్రం మారలేదని సుశీల తెలుసుకుంది. మళ్ళీ తన తమ్ముణ్ణి ఒకసారి వచ్చిపోమ్మన్నది. ఈసారి సుశీల చెప్పుల జతలో నాణేలు పెట్టి కుట్టించి దానినొక మూట కట్టి తన తమ్ముడికిచ్చింది. ఆ అబ్బాయి ఆ మూటను తీసుకుని వెళుతూ మధ్యలో దాహం తీర్చుకోవడానికని మూట పక్కన పెట్టి నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వెళ్ళాడు. అతడు నీళ్లు తాగి వచ్చేసరికి దొంగలు ఆ మూటనెత్తుకుని వెళ్ళిపోయారు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళిపోయాడు సుశీల తమ్ముడు. ఈసారి కూడా తన పుట్టింటి దరిద్రం తీరలేదని తెలుసుకున్న సుశీల మళ్ళీ తన తమ్ముణ్ణి పిలిపించి గుమ్మడి పండులో నాణేలు పోసి తమ్ముడికిచ్చి జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి అమ్మకివ్వమని చెప్పింది. సుశీల తమ్ముడు ఆ గుమ్మడి పండును తీసుకుని వెళుతూ ఉన్నాడు. సాయంకాలం సంధ్యావందనం చేసుకుందామని చెరువుగట్టున ఆ గుమ్మడి పండును పెట్టి సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. అటువైపుగా వెళుతున్న ఒక బాటసారి గుమ్మడి పండును చూసి పట్టుకెళ్ళిపోయాడు. సంధ్యావందనం అయ్యాక సుశీల తమ్ముడు గట్టు మీద చూసేసరికి గుమ్మడి పండు కనిపించలేదు. మళ్ళీ ఖాళీ చేతులతో ఇంటికెళ్ళిపోయాడు.
విషయం తెలిసిన సుశీల ఎంతో చింతించింది. మార్గశిర లక్ష్మీవార నోమును తన సవతి తల్లితో చేయించాలనుకుంది. భర్త అనుమతి తీసుకుని పుట్టింటికి బయలుదేరి వెళ్ళింది. మార్గశిర మాసం గురువారం రోజు లక్ష్మీ పూజ చేద్దామని, ఈరోజు ఏమీ తినకూడదని తల్లికి చెప్పింది. ఆమె సరేనన్నది. కానీ గురువారం రోజు పొద్దున పిల్లలకు చద్ది అన్నం ముద్దలు పెడుతూ మర్చిపోయి తాను ఒక ముద్ద నోట్లో వేసుకుంది. మొదటి వారం తల్లి పూజ చేయలేకపోయింది. సుశీల మాత్రమే పూజ చేసుకుంది. రెండవ వారం సుశీల, అమ్మ ఈరోజు వ్రతం చేసుకుందాం, జాగ్రత్తగా నియమాలు పాటించు అని చెప్పింది. తల్లి సరేనంటూనే పిల్లలకు తలకు నూనె రాస్తూ మర్చిపోయి తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం వీలు కాలేదు. మరుసటి వారం ఈ వారమైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పింది. ఆమె పిల్లలకు తలదువ్వుతూ అలవాటుగా తాను దువ్వుకుంది. మూడవ వారం కూడా సుశీల మాత్రమే పూజ చేసుకుంది. తన తల్లి పూజ చేయలేకపోయింది. నాలుగో వారం ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి తల్లి ఏ పని చేయకుండా ఉండడం కోసం ఒక గోతిలో కూర్చోబెట్టింది. తన పని అయిన తరువాత అమ్మను తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలిచింది. పిల్లలు అరటిపండు తిని అరటి తొక్క పడేస్తే ఏమీ తోచక నేనది నోట్లో వేసుకున్నాను అని చెప్పింది సుశీల తల్లి. సుశీల ఎంతో బాధపడి నాలుగో వారం కూడా తను మాత్రమే పూజ చేసుకుంది. ఐదవ గురువారం వచ్చింది. ఈసారి ఎలాగైనా తన తల్లితో పూజ చేయించాలని సుశీల తన సవతి తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. సుశీల సవతి తల్లి చేసిన పూజను మహాలక్ష్మి స్వీకరించలేదు. సుశీల ఎంతో బాధతో తన తల్లితో కష్టపడి పూజ చేయించానని, ఆమె పూజను నైవేద్యాన్ని స్వీకరించమని మహాలక్ష్మిని వేడుకుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్పింది. నీ చిన్నతనంలో నీవు పూజ చేసిన మట్టి విగ్రహాన్ని నీ సవతి తల్లి చీపురుతో కొట్టింది. అందుకే నేనీరోజు ఆమె పూజను స్వీకరించను అంటూ వెళ్ళిపోబోయింది. తన తల్లి చేసిన తప్పును క్షమించమని సుశీల ఎన్నో రకాలుగా ప్రార్థించింది. సుశీల సవతి తల్లి కూడా తన తప్పును క్షమించమని వేడుకుంది. చివరకు లక్ష్మీదేవి కరుణించి వారు పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి అంతర్ధానమయ్యింది. ఆ తరువాత క్రమంగా సుశీల పుట్టింటి వారికి కూడా సంపదలు కలిగాయి. మార్గశిర మాసంలో ఐదు గురువారాలు లక్ష్మీ పూజ చేయాలి. నెలలో నాలుగు గురువారాలే వస్తే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని లక్ష్మీవారంగా భావించి పూజ చేసుకోవాలి. ఈ పూజలో ఖచ్చితమైన నియమాలు పాటించాలి. మార్గశిర లక్ష్మీవారాల్లో తలకు నూనె రాయడం, జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం నిషిద్ధం. తొలి సంధ్య మలి సంధ్యలలో నిద్రపోకూడదు. మొదటి వారం పులగం, రెండో వారం అట్లు, మూడవ వారం అప్పాలు పరమాన్నము, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు, ఐదవ వారం పూర్ణాలు వండి నైవేద్యం పెడతారు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks.